హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఎగ్ మసాలా కీమా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కీమా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత డిఫరెంట్ టేస్ట్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీలోకైనా, రైస్లోకైనా, సైడ్ డిష్కైనా చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాదికి, పిల్లలకు, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మరి ఈ సింపుల్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా మనకి కావాల్సిన ఎగ్స్ని ఉడికించి తొక్కు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఎగ్స్ పైన ఉన్న పొట్టును తీసుకున్నాక ఇప్పుడు మనం ఎగ్స్ని సగానికి కోసేసి మిడిల్లో ఉన్న ఎల్లోని సపరేట్ చేసుకోవాలి. అలాగే వైట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగే మొత్తం ఎగ్స్ అన్నిటినీ కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి బాగా పడిన 3 టమోటాలు తీసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్రని వేసుకొని ఇవి బాగా చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి 5-6 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఈ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసారుగా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయిపోతే ఈ కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఆనియన్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఈ టమోటా ప్యూరీని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, టమోటా ప్యూరీ బాగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి 1 స్పూన్ కారం పొడిని, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, చిటికెడు పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. ఇలా మనం తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, చిటికెడు పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసేసి ఇదంతా బాగా కలుపుతూ మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు, అలాగే గ్రేవీ అనేది కూడా చిక్కబడి చూసారా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి 1
ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరొక 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇట్లా చివర్లో వేసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ పలుచగా ఉందంటే ఈ మసాలా కర్రీ అంత టేస్టీగా ఉండదండి. గ్రేవీ కాస్త చిక్కగా ఉండేలాగే వాటర్ని యాడ్ చేసుకోండి. చూసారుగా వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ గ్రేవీని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఉప్పు సరిపడా అయిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఇలా మనకి కారం, ఉప్పు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్ ముక్కలన్నింటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలో ముక్కలంతా కూడా కలిసిపోవాలన్నమాట. ఇలా ఎగ్ ముక్కలన్నీ కూడా ఈ మసాలాలో కలిసిపోయాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆల్రెడీ మనకి మసాలా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు మనకి మసాలా ముక్కలకి అంటేలాగా మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఎల్లోని సపరేట్గా పెట్టుకున్నాం కదండి, ఎగ్స్లో నుంచి తీసేసి ఆ ఎల్లోని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే వేసేసామంటే ఎల్లో అంతా ఉడికి కర్రీలో కలిసిపోతుంది, అలా టేస్ట్ బాగోదండి. అందుకని మనం ఫైనల్లో ఈ ఎగ్ని వేసేసుకోవాలి. ఇలా ఎల్లోని వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసి మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా లాస్ట్లో మిరియాల పౌడర్ని వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది నీసు వాసన రాకోకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఇలా పెప్పర్ పౌడర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకొని తినడమే. ఎగ్ కీమా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా, టేస్టీ టేస్టీగా, చపాతీలోకైనా రైస్లోకైనా సైడ్ డిష్కైనా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ విధానంలో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.